లోక స్నేహము దేవునితో వైరమని బైబిల్ చెబుతున్నప్పుడు లోకంతో సహవాసము చేస్తూ మనము దేవుళ్ళలో కన్నా ముందు కొనసాగాలంటే ప్రయత్నం చేసినట్లయితే దేవుడు ఎంత మాత్రము ఆయన సహించేవాడు కాదండి. ఎందుకంటే కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన మరి మనము ఆయనతో మాత్రమే సహవాసము చేయాలి కానీ మరి లోకంతో కానీ లోకంలో ఉన్న వాటిని కానీ మనం ప్రేమించి వారితో మరి ఎంత మాత్రం కూడా మన సహవాసము చేయకూడదు. యోహాను రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము పదిహేను వచనంలో మనం చూసినప్పుడు లోకమునైనను లోకములో ఉన్నవాడినైనను ప్రేమింపకుడి, ఎవరైనాను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. చూసారా? అంటే దేవుణ్ణి ప్రేమించడం మానేసి, ప్రభు యేసుక్రీస్తుని ప్రేమించడం మానేసి లోకమును ప్రేమించినట్లయితే తండ్రి ప్రేమ వానిలో ఉండదంట. లోకము ఉండదంటే కూడా శరీరాశయను నేత్రాశయను జీవపరమై ఉన్నవి, అవి తండ్రి వల్ల కలిగినది కాదు. లోకము ధనాశ గతిస్తుంది.